కదిరి నరసింహస్వామి గుడి కొద్దిగా పుష్కరిణి ఉంది, వేరే ఏం లేదు.
ఏం కావాలి మీకు?
ఇక్కడ స్వామివారి అభిషేకానికి
వాయిస్ ఆడిస్తాను.
ఏనుగులు ఉండే మన చిన్న వయసులో చిన్న ఏనుగులు, ఇప్పుడు కొత్తగా ఏనుగులు చేయిస్తారు.
అవే ఉన్నాయి కదా, అవట్లే ఉన్నాయి ఇంకా.
అది ముందు ఎక్కడో వేసేసి కొంచెం భిన్నమైపోయింది అది.
అవును.
సిమెంట్ కట్టడం లేకుండా
ఆ విగ్రహము ఇవన్నీ తీసేసి స్తంభాలు పెట్టుకొని చుట్టూ ప్లాట్ఫారం కావాలా, దానిపైన శంకు చక్రం నాము నాలుగు తట్లు నాలుగు లక్ష్మీ నరసింహస్వామి ఆదిశేషుడు నాలుగు ద్వారపాలకులు కింద గరుడాలు వారు, నాలుగు మూలలకు నాలుగు గరుడాలు వారు, అష్టలక్ష్మిలు నవనారసింహులు. ఈ ముందర ద్వారం రోడ్డు ఇంకా కొత్త నిర్మాణం
కొట్టేవాళ్ళు కొట్టి తీసేసి
ఇది మధ్యలో అయితే
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత నన్ను పిలిపిస్తున్నారు, నేను అదే చెప్పా. నేను ఇన్సిస్ట్ వినండి, వినండి, అందరి సమక్షంలో చెప్తానా, దానికి కారణం కూడా వినండి, వినండి, తప్పుగా స్వాములు ఒక నిమిషం వినండి.
ఉండు ఉండండి, నాకే తెలియదు.
ఈఓ గారి సమక్షంలో చెప్తా. మొన్న భారతాన్ని వచ్చినాడు, వచ్చి పుష్కరిణి గురించి ఏదో ప్రజలు ఒక రంగు అనుకుంటున్నారు, నువ్వేమన్నా అడ్డం పెట్టినావా అన్నాడు. నేను దేనికి అడ్డం రాలే, నాకు నచ్చలేదు వాళ్ళు చేస్తా అంటే ఏ రోజు కూడా దీనికి వచ్చి మాట్లాడలేదు. ఎందుకంటే మన ఊరికి కిరీటం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీని గురించి ఎప్పుడు కూడా పని కుదురు పెట్టారు, దాని డబ్బులు వేస్ట్ చేస్తాను అంటే తప్పితే మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు మాట్లాడదు, డిసైడ్ చేయలేము. మేము ఎందుకు చేయలేదంటే ఈ కార్యక్రమం ఏదైతే చేస్తానో వీళ్ళు, ఇది మనందరికీ కూడా తలమానికం. ఈ కార్యక్రమం చేసేది స్పష్టంగా చేయాలి. ఇంకోటి నేను ఇన్సిస్ట్ చేసింది కూడా వీళ్ళు వచ్చినప్పుడు ఆ బిల్లు ఏదో రిలీజ్ చేయాలా ముప్పై లక్షలు మీరు చేసేసేయండి, నాకు సంబంధం లేదు, అది మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు దానికి నేను అగెనెస్ట్ లేను. నేను దేనికి నాకు కావాల్సింది ఏంటంటే సాంప్రదాయబద్ధంగా స్వాముల్ని ఊర్లో పెద్ద మనుషులు కూర్చోబెట్టి చెయ్యండి. నేను చూడనటువంటిది కూడా చూస్తున్నారు. ఇది ఒకప్పుడు పుడికి తీసి ఇక్కడ జొన్నాస్తుందా, మేము చిన్నపిల్లలప్పుడు మాకు ఇరవై మూడేళ్ల వయసులో పుడికి తీసి ఇక్కడ ఏదో విగ్రహాలు దొరికినాయి, కోనేరు పని జరిగినప్పుడు.
ఆ విగ్రహాలు బయట
మళ్ళీ అదేదో సిఐ సస్పెండ్ అయిపోయే రోజు
అనంతపురం అనంతపురం
అవునా, అది
ఆడ ఒకటి చనిపోయా, పోలీస్ స్టేషన్లో పెట్టి లాకప్ డెత్ ఒకటి జరిగింది అప్పుడు.
అవును, <laughs> అంతలో.
అంటే దీన్ని సమస్య ఉంది మాకు, సీపేజ్ అనేది సమస్య ఉంది. ఆ పక్కన జడలేమంటుంది, చేస్తే కాంక్రీట్గా పెద్ద పని చేయాలి. కోనేరు సైజు తగ్గించేసి మనం ఏదైతే ఆగమశాస్త్ర ప్రకారం మీరు చేస్తున్నారో అవి తప్పేసి మేము ఫెసిలిటేట్ చేయడం అనేది తప్పు.
మా ఎమోషన్స్ ముడిపడి ఉంటాయి, మా రిలీజియన్ ఫీలింగ్స్ ముడిపడి ఉంటాయి, వాళ్ళ ఆలోచన ముడిపడి ఉంటాయి. అందులో భాగంగానే నేను చూడ నేను రాలేదు, నేను అగెనిస్ట్ కూడా చేయలే, చేయొద్దని కూడా చెప్పలేదు, చేయొద్దని కూడా చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పలేదు, చేసుకోమని చెప్పాను.
అవును,
నాకేమో అభ్యంతరం లేదు. కానీ డిపిఆర్లో భాగంగా
మేమేమో ఆక్షేపణ చెప్పినాము, ఈ ఈ ఫ్లోరింగ్ పెట్టేశారు
ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉంది సార్. ఇది మొత్తం ఫ్లోరింగ్ అయితే ఫినిష్ వర్క్ చేస్తాను.
అవునులే
అది కరెక్ట్ గా చైర్మన్ గారు చెప్పారు.
అది కాదండి, డెప్త్
స్వాములు కూడా దాని గురించి ఒకసారి
ఎప్పుడు
ఉండాలా?
సరే, అందుకే ఇప్పుడు ప్రాచీనమైనటువంటి ఏదే
ఇంకోటి, మమ్మల్ని ఒక్క రోజు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు మా అన్నదమ్ములు మాతో సహకారం లేకుండా పూజారులు ఎందుకు దీంట్లో ఎందుకు వీళ్ళకేం సంబంధము, పూజారులకు ఎందుకు దీంట్లో ఎంటర్ చేయాలా అని
లేదు లేదు,
రాష్ట్ర సభ్యులకే తెలవకపోతే
మా అన్నదమ్ములు మమ్మల్ని ఇద్దరిని పిలవనే లేదు. మేము లాస్ట్లో కూడా మేము గలాట్ చేసినాం
మనము
రాష్ట్ర సభ్యులకి తెలవకపోతే
అన్నదమ్ములు ఇద్దరు కూడా. ఇక్కడ పుష్కరిణి ఆహా అట్లా కాదన్నా, మాకు
మనం ఎందుకు చెప్పాలి అలా కాదు. ఒకరోజు
లేదు
తెలియకుండానే ఇంత పని చేశారు.
అసలు
ప్రమేయం ఉండింటే ఇబ్బంది పడేది.
ఏదైనా కానీ మేము తపతి గారు దీంట్లో సమస్య ఏమంటే దీంట్లో
తీసుకోవాలా, మమ్మల్ని ఎంటర్ చేయలేదు దీంట్లో
నేను కరాఖండిగా చెప్పాను, ఈ మారి చేయకూడదండి, ఈ మారి చేస్తే బాగుండదు, అపకీర్తి ఉంటుంది మనకు,
చెప్పినాము ఇద్దరు కూడా.
అవును.
బాగా డెప్త్ ఉండాలా, ఇక్కడ ఉండేసి నీట్గా ఆ పక్క బాగా డెప్త్ ఉండాలా.
ఈ మాదిరి మెటీరియల్ రావాలా, స్టోన్స్ మెటీరియల్.
చుట్టూ ఇప్పుడు స్వామి నేను అనేది ఏమంటే చుట్టూ కూడా కొంత ప్లాట్ఫారం రావాలా అక్కడ పూజ చేసుకునే నిలబడేటట్టు, అంతే కదా
నేనేమనుకోలేదు, అది వాళ్ళకి వదిలేస్తాను, వాళ్ళకి వదిలేస్తాను, వాళ్ళ ఇష్టం,
ఉంది
నీ ఆలోచన. ఇంత ముందు అట్లా ఉండేదే
వాళ్ళ ఎట్లనే
ప్లాట్ఫారం ఆ పక్క రావాలి సార్.
లేదు లేదు, మనం దాంట్లో కలగజేసుకోదలుచుకోలేదు.
సార్ ఆలోచనలు
ముందు
ఏం
వస్తేనే దీనికి అందం.
చుట్టూ స్టెప్ వచ్చేస్తే చాలా బాగా లుక్ ఉంటుంది.
ఆయన రెచ్చగొడతాడు, నువ్వు బాబు చేస్తే ఇదే వాస్తు కూడా అదే పండ్లు, దాన్ని చూడండి పండ్లు
సత్య గారు ఒక నిమిషం, ఇది రెండోసారి లేండి ఖర్చు పెట్టింది, మొదటిసారి అయింది, ఇది మళ్ళీ మూడు కోట్లు.
ఏమబ్బా
ఇప్పుడు అది కాదు సమస్య, ఈ రెండు కోట్లు మూడు కోట్లు కాదులే ఇప్పుడు సమస్య, దాన్ని పక్కన పెట్టేసి ఊరిలో దేవుడి కార్యక్రమం ఖచ్చితంగా మా తర్వాత మా బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా మా ముత్తాతల కాలంలో ఎట్లయితే చూస్తున్నారో ఆ రకమైనటువంటి పరిస్థితి వాళ్ళు మళ్ళీ చూసేటట్టు ఏర్పాటు చేయాలి.
ప్రవర్ధమానంగా
దీని నుంచి మేము ఆశించేది ట్రెడిషనల్గా అతి ప్రాచీన కట్టడమైనటువంటి
కనబడతానే ఉంటుంది. ఇక్కడ వస్తే మాకు ఎంతో బాధ, అవన్నీ వెళ్ళిపోయాయని.
కనపడదు. నరసింహస్వామి భక్తుడుగానే ఉంటాడు ఆయన. నూటికి నూరు బాగా సత్యం. ఆయన లోపల నరసింహస్వామి మాట్లాడు, ఈ నరసింహస్వామి మాట్లాడతాడు. నేను ఇంకా ఓపెన్ గా చెప్తాను.
స్వామి ఉద్యోగస్తుడేంటంటే నాకెందుకు పోయానండి, నా భక్తి ఉంది కాబట్టి కదా స్వామి.
నేను
ఇంకా దాదాపు ఇప్పుడు చేసేటువంటిది ఇంకా ఐదు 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 ఆరు వందల సంవత్సరాలు.
వెయ్యి సంవత్సరాలు ఉంటుంది. ఈ మాదిరి ఈ మాదిరి కావాలబ్బా.
అవును
ఈ రాళ్ళంతా ఏడిపోయినా పై ఒక్కొక్క రాయి కూడా చిట్ల.
నడివిండి.
పైకి పైకి పదిహేను లక్షలు కాదు. ఆలోచిద్దాం మేము. ఇక అయితే ఒకరిని బట్టి ఇద్దరిని తీసుకొని పూజారి కూడా తీసుకొని వాస్తు కుటుంబంగా ఎవరైనా ఉంటే చూసేసుకోండి. వాటర్ లేకుండా
లోపల
గ్రౌండ్ వాటర్ దాని నుంచి.